హయత్ నగర్ డివిజన్ పరిధిలోని ద్వారకామాయి నగర్ కాలనీలోని శ్రీ శ్రీ మైసమ్మ అమ్మవారి దేవాలయంలో బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాలనీ కమిటీ సభ్యుల నేతృత్వంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. బోనాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టారు. ఈ జాతరకు ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక ప్రజాప్రతినిధులు అమ్మవారిని దర్శించి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా బోనాల ఉత్సవాలను నిర్వహించడం అభినందనీయం. సామాజిక ఐక్యతకు ఇవి ప్రతీకగా నిలుస్తాయని అన్నారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ కాలనీ ప్రజల భాగస్వామ్యంతో ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా భక్తి శ్రద్ధలతో బోనాల జాతరను నిర్వహించామని, భవిష్యత్తులో మరింత వైభవంగా చేయాలని సంకల్పించామని తెలిపారు. జాతరలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
మా తల్లికి. ఇయాల ఆషాఢ మాసంలో ఆదివారం ఆఖరు బోనాలు అనేటువంటి ఒక ఈ పండుగకు ఓ క్లోజింగ్ సెరమనీ లాగా ఉన్నది. ఆషాఢ మాసంలో మొట్టమొదటి వారం గురువారం కానీ ఆదివారం గోల్కొండ ఎల్లమ్మ ఒకసారి గోల్కొండ మీద జగదాంబ తల్లి కొలువు తీరిన తర్వాత మన భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రతి గుడి లోపల అమ్మవార్లు అందరూ కూడా పూజ చేసుకొని ఆషాఢ మాసం లోపల పిల్ల పాపలు పెద్దలు చిన్నలు అనకుండా ఒక పండుగ ఈ నెల ఈ మాసం అంతా ఆషాఢ మాసం అంతా ఈ బోనాల రూపం లోపల చేసుకొని అమ్మవారిని అందరి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని చెప్పేసి, అందరి జీవితాల లోపల వెలుగులు నింపాలని, అందరూ సుసంపన్నులు కావాలని, ఆరోగ్యకరంగా ఉండాలని, ఈ సృష్టి ప్రపంచం ఉన్నంత వరకు కూడా మానవ జీవితో పాటు అన్ని జలచరాశులతో పాటు అన్ని జీవాలు సుఖశాంతులతోని వర్ధిల్లాలని చెప్పేసి ఈ మాసంలో అమ్మవారిని కొలుస్తారు. ఆ విధంగానే ఒక పండుగ వాతావరణం ఇవాళ భాగ్యనగరం అంతా కూడా జరుగుతూ ఉన్నది. వచ్చే వారం నుండి మళ్ళా మనకు శ్రావణ మాసం లోపల శ్రావణ మాస బోనాలు కూడా రంగారెడ్డి జిల్లా లోపల పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంకొక నెల రోజులు ఇటువంటి పండుగ జరుపుకుంటూ అక్కడి నుండి మెల్లమెల్లగా కోస్తా ఆంధ్ర రాయలసీమ వరకు ఇది ప్రయాణం చేసి ఈ అమ్మవారి పూజలన్నీ కూడా డిసెంబర్ వరకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక కోలాహలమైనటువంటిది పండుగను అందరూ కూడా ఇట్లా జరుపుకోవడం శుభం. అదే అమ్మవారి ఆశీర్వాదంతో ప్రపంచంలో అన్ని దేశాలు డిస్టర్బ్ అయిపోయి అశాంతికి గురైనప్పటికీ ఎన్ని పరీక్షలు వచ్చినా భారతదేశం, భారతమాత తట్టుకుంటుంది, నిలదొక్కుంటుంది, పునర్వైభవంలోకి పరిగెత్తుతుంది అని అంటే ఇటువంటి సనాతన ధర్మం పాటిస్తున్నటువంటి ఈ పూజ పునస్కారాలు ఇవన్నిటికి కూడా అమ్మవారి కటాక్షం, దేవి దేవతలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో విలాసిల్లుతుంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను అన్ని దేశాలు కూడా ఇప్పుడు పాటించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అన్ని దేశాలలో హిందూ ధర్మం పెద్ద ఎత్తున పెరిగిపోతున్నది అనే దానికి నిదర్శనం. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా మళ్ళొకసారి శుభాకాంక్షలు.